లాజిక్ ఒకటి అర్థం కాలేదండి. వ్యంగ్యమే కాదండి, అసలు అవతల మనిషి ఏం చెప్తాడో అర్థం కాదు. చగంటి గారు అంటారు మనకు. ఇది జస్ట్ అనుమానం.
ఎందుకు అనుమానం? ఏ విషయంలో అనుమానం?
ఇప్పుడు ఎవరికైనా మామూలుగా అర్థమయ్యే భాషల పదాలు, ఆ ప్రతిపాదనలు కూడా మనకు అర్థం కావట్లేదు. ఇప్పుడు ఉదాహరణకు నేను ఏం చెప్పుకున్నానంటే, నేను అజ్ఞేయవాదిని, దేవుడు ఉన్నాడు లేదు నాకు తెలియదు, నాకు ఆ విషయం మీద అవగాహన లేదు. దేవుడు లేడు, సృష్టికర్త లేడు అంటే నాస్తికులు అవుతారు, నా అస్తి. సృష్టికర్త ఉన్నాడు అంటే ఆస్తికులు అవుతారు, అస్తి. తెలియని వాళ్ళు తెలియదని చెప్పేవాళ్ళు, మాకు తెలియదు ఈ విషయం అని చెప్పేవాళ్ళు అజ్ఞేయవాదులు అవుతారు. అజ్ఞేయవాద సాంప్రదాయం ఋగ్వేదంలో కూడా ఉంది. నాసదీయ సూక్తంలో నుంచి చూపించాను. ఇది చాలా సభల్లో కూడా చెప్పాను. నేను ఈ వాదాన్ని చాలా మంది పెద్దలకి, జిఎస్వామి గారి దగ్గర వెళ్ళినప్పుడు ఈ మాట సభల్లో కూడా చెప్పాను. వారి సభకి అధ్యక్షత వహిస్తూ కూడా ఈ మాట చెప్పాను. అలాగే బయట కూడా నేను హిందూ సమాజానికి అధ్యక్షత వహించి అజ్ఞేయవాదిని చెప్పాను. అజ్ఞేయ సాంప్రదాయం భారతదేశంలో ప్రధానమైన చెప్పాను. వీరికి అజ్ఞేయ శబ్దం తెలిసినట్టు అనిపించలేదు. అయితే ఆస్తికుడు లేకుండా ఆస్తికుడు దొరికితే ఇంకోటి ఉందో తెలియదు వాళ్ళకి. చాలా విషయాలు తెలియదు, బ్యాడ్ లక్ అది. అందుకని ఇప్పుడు ఏం చేస్తున్నారంటే లాజిక్ అర్థం కాక ఏం దేవుడు లేడన్నాడు, తెలియదు అన్నా, లేడన్నాను. లేడికి తెలియదుకి మధ్య తేడా చాలా తేడా ఉంది. ఉన్నాడు అంటే తెలియదు అన్నాను, లేడంటే తెలియదు అన్నాను. ఈ తెలియదు అనేవాళ్ళు అజ్ఞేయవాదులు అంటారు. అలాగే అద్వైత సాంప్రదాయంలో సమస్తము బ్రహ్మమే, సర్వం ఖల్విదం బ్రహ్మ, ఈశావాస్యమిదం సర్వం, ఇలాంటివి పరవశింపజేసే గొప్ప గొప్ప భావాలు అనుభూతులు వేదంలో ఉన్నాయి, మన హిందూ ధర్మంలో ఉన్నాయి, మన ప్రాచీన తాత్వికతలో ఉన్నాయి. వాటికి మేము వాటి పరవశంలో ఉండి వాటి గురించి చెప్పుకుంటూ మననం చేసుకుంటూ 10 మందికి చెప్పుకుంటూ లేకపోతే చేసేవాళ్ళం మేము. అంత ముఖ్యమైనవి. ఇప్పుడు అలా ఉండగా ఒక చిన్న అర్థంలో నన్ను కుదించాలని ప్రయత్నం అది చేస్తున్నారు. చేయడమే కాకుండా ఒక చిత్రమైన లాజిక్ ఏమని తీశాడంటే, ఇంద్రుడు 300 ఎద్దులు తిన్నాడు అని నేను వేద సూక్తాన్ని ఇప్పుడు కాదు మొట్టమొదటి చూపించాను. ఆ ఇంద్రుడి గురించి 300 వండుతున్నాను అని ఎవరో అగ్ని విష్ణువు ఎవరో చెప్పడం, లేకపోతే ఆయన కొడుకు వసుక్రుడు వండించబోవటం, ఆయన భార్య ఇంద్రాణి తయారు చేయించబోవటం, ఇలాంటివి మన సూక్తాల్లో మంత్రాల వారికి మాట్లాడుకుంటూ వచ్చాం.
పుస్తకం నుంచి తీసి చూపించారు.
ఒక మంత్రం కాదు. ఆ 300 ఎద్దుల్ని కూడా ఈయన భక్షించాడు, సోమాన్ని త్రాగాడు అనేది కూడా మంత్రంలో ఉందని చెప్పారు. అది ఎలా 300 ఎద్దులు మరి ఎలా తినగలుగుతారంటే దేవుడు కాబట్టి తిరుగుంటాడు అండి అని అన్నాను. అంటే దాని అర్థం ఏమిటంటే ఆ మాటకి అంటే వారికి అర్థం కాలేదని చెప్తున్నాను నేను. ఎందుకంటే వేద ఋషి యొక్క అభిప్రాయం ప్రకారం, ఆ సూక్తం రాసిన వారి అభిప్రాయం ప్రకారం ఆయన ఆయన దేవుడు అని వాళ్ళు చెప్పదలుచుకున్నారు కాబట్టి అలా రాశారయ్యా అని అర్థం. నేను దేవుడు అనుకుంటాడని కాదు. హీరో కాబట్టి ఆయన కొట్టాడంటే హీరో కొడతాడని కాదు. హీరో కొడతాడనేది బయట ఓ ట్రెడిషన్ కింద సిస్టమ్ కింద ఎస్టాబ్లిష్ చేసి హీరో కొడితే 10 మంది లేచిపోతారని వాళ్ళ సినిమాలు అలాగే తీస్తారని కమర్షియల్ సినిమాల్లో అని అంటారు. అంటే అలా జరుగుతుందని చెప్పాలని అర్థం కాదు. ఇంత చిన్న విషయం తెలియకుండా నేను అన్నది ఏంటంటే, వేద ఋషి అభిప్రాయంలో, వేద ఋషి అర్థంలో ఆయన దేవుడిగా చెప్పదలుచుకున్నాడు కాబట్టి అంచేత అంత తిన్నాడు. అసాధారణమైన శక్తులు ఆపాదించారు.
దేవుడు కనుక తినుంటారులేండి అని
అసాధారణమైన శక్తులు అంటే నేను అన్నా, నేను అనలేదు. ఇంద్రుడు గొప్ప దేవుడు, ఇంద్రుడు దేవుడు నేను ప్రచారం చేయట్లేదు. ఇంత చిన్న విషయం అర్థం కాకుండా అవతల మనిషి ఏం చెప్తున్నాడు ఏం తెలియదు. నేను ఏం చెప్తా స్పష్టంగా చెప్పాను. నేను అన్యాయవాది, నేను ఎక్కడ దాచుకున్నాను, ఇప్పుడు ఏ సభలో ఏ ప్రసంగంలో ఎక్కడ దాచుకున్న వ్యక్తిగా ఇంటర్వ్యూలో కూడా నేను మాట్లాడతాను. ఇప్పుడు ఇంత స్పష్టంగా చెప్పిన తర్వాత దాని మీద ఒక వీడియో, దాన్ని మళ్ళీ హెడ్డింగ్, అక్కడతో కూడా శాంతి లేకుండా మళ్ళీ ఇంకో వీడియో కూడా ఇదే ప్రస్తావన. వీడియో మొదలు పెడితే ఇవన్నీ చెప్తాడు ఈయన. ఏమని, దేవుడిని నమ్మరు, మరి వీడు దేవుడు ఎలా అన్నారు, దీని పిచ్చి లాజిక్ అంటారు. తలా తోకలని బుర్రలేనటువంటి అవతల మనిషి చెప్పింది అర్థం కానటువంటి లాజిక్. ఎందుకు ఇలా పాపం అర్థం కాకుండా మళ్ళీ రమణమూర్తి నరబలి అని చేసిన వీడియోలో కూడా మళ్ళీ ఇంద్రుడు దేవుడు అని విశ్వసించాడు అని ప్రత్యేకంగా ఆయనకి ఆ పక్కన ఉన్న ఆయనకి చెప్పడం మొదలుపెట్టి, ఏమన్నా వెంకటశాస్త్రి గారు మీకు అర్థం కావట్లేదా, మీకు ఏం తెలియట్లేదా, లేకపోతే సబ్జెక్ట్ ఏమీ లేదు కాబట్టి వీడియో నింపడం గురించి ఇలాంటి పిచ్చి పిచ్చి లాజిక్లన్నీ తీయటం ఎందుకంటే, అసలు నేనేమన్నాను ఎందుకంటే అక్కడ సబ్జెక్ట్ 300 ఎద్దులు విన్నాడనే విషయమే శ్లోకాల నెంబర్తో సహా చెప్తుంటే దాన్ని కౌంటర్ చేయండి, మీరు అనుకుని అర్థం చెప్పండి, అంతేగాని లేకపోతే రమణమూర్తి దురుద్దేశంతో వాడు చెప్పండి. ఏమీ లేదు, ఏమీ లేకుండా తలతో అక్కడ పిచ్చి లాజిక్లు చేస్తే దానికి ఏమని చెప్తాం? శునశ్శేపుడి కథ అనేటువంటిది ఒకటి వచ్చింది.
అవును, శునశ్శేపుని కథ చెప్పారు కదా, చెప్పారు కదా.
మీకు గుర్తుంది కదా శునశ్శేపుడు కథ శునశ్శేపుడు కథ ప్రసిద్ధమైనటువంటి కథ. శునశ్శేపుడు అనేటువంటి వ్యక్తి అంటే 2-3 వెర్షన్స్ ఉన్నాయి. అయోధ్యరాజు అంబరీషుడు అనే వర్షన్ ఉంది, ఇంకోటి వెర్షన్ ఉంది. ఆయన తల్లిదండ్రులు కూడా వేరు వేరు తల్లిదండ్రుల క్యారెక్టర్లను చంపబోయే రాజు క్యారెక్టర్ రకరకాలు మారుతాయి. ఒకసారి యజ్ఞపస్తులు ఎవరు ఎత్తుకెళ్ళిపోయారంటే ఒకసారి ఆయనకి జలోదరం అనే సత్యహరిశ్చంద్రుడి పేరు కూడా ఇది. శునశ్శేపుడు అనేటువంటి వ్యక్తి ఒక యజ్ఞం చేయదలుచుకున్నాడు. శునశ్శేపుడు గారు రాజుగారు యజ్ఞం, హరిశ్చంద్రుడు అంబరీషుడు ఎవరు అంటే 2 సార్లు 2 వర్షన్స్ ఉన్నాయి అందుకని ఎవరో అని కాదు, 2 రకాల వర్షన్స్ ఉన్నాయని చెప్తున్నాను, ఎక్కడెక్కడ ఉన్నాయని చెప్తా ఎవరు. ఆయన ఈ తల్లిదండ్రుల దగ్గర పోయి అడిగినప్పుడు వాళ్ళకి ఇన్ని గోవులు ఇస్తానని ఆశ చూపించినప్పుడు పెద్దవాడిని నేను ఎవరని ఆయనను, చిన్నవాడిని నేను ఎవరని తల్లి అంటే ఈయన మధ్యవాడు కాబట్టి తప్పనిసరి ఆయన వెళ్ళటం, వెళ్ళి ఆయన తీసుకెళ్ళి ఆయన చంపబోతుంటే ఆయన చివరికి చిట్ట చివరికి ఆ కథలో కొన్ని కథల్లో ఎలా పెట్టారంటే అసలు ఆయన చంపడానికి ఒక మనిషి కూడా బుద్ధుడు రాడు. మరీ బొత్తిగా ఈ పిల్లవాడిని ఎలా చంపుతాం అని అనుకున్నప్పుడు ఇంకో 100 ఆవులు ఇస్తే నేనే అతను యూపస్తంభాన్ని కట్టేస్తానని తండ్రి వచ్చి కట్ట.
అప్పుడు చంపడానికి ఎవరు రారు, కట్టడానికి ముందర ఎవరు రారు. యూపస్తంభం అంటే బలిచ్చేసా కట్టడానికి ఎవరు, ఇప్పుడు చంపడానికి ఎవరు రారు.
అవును చెప్పారు మీరు గతంలో.
అప్పుడు కూడా తండ్రి ఇంకో 1 అవర్ ఇస్తే నేను వస్తాను మళ్ళీ వచ్చి ఆయన ఖండించడానికి తయారు. ఈ దారిలో మధ్యలో విశ్వామిత్రుడు ఆయన మంత్రాలు నేర్పించడం, ఆయన బయటపడడం, ఇదంతా కూడా రకరకాలు. దీనికి సంబంధించి ఇంత వివరమైనటువంటి విషయం అంటే దీని లాజిక్ తీసాడు. శునశ్శేపుడు అనే ఒక కథ పుస్తకాన్ని టీటీడీ వాళ్ళు 1999లో ప్రచురించారు, తిరుమల తిరుపతి దేవస్థానం. 1999లో ప్రధాన సంపాదకులు ప్రొఫెసర్ ఎస్బి రఘునాథాచార్య, రచన వి గోపాలకృష్ణమూర్తి. ఎవరైనా పేరు మనం ఎత్తంగానే వాళ్ళు పిచ్చి వాళ్ళు బూతులు మాట్లాడతారు, వెంకట చాగంటి గారు వీడియో పెడతారు.
దీంతో తిరుపతి నరబలి అని మళ్ళీ తిరుమల నరబలి అని కొత్త వీడియో వేస్తారు.
ఇంకో రెండు కొత్త వీడియో చేస్తున్నాడు మళ్ళీ దాన్ని. అయితే దీంట్లో శునశ్శేపుడికి సంబంధించి ఎన్ని కథలు ఉన్నాయి? బ్రాహ్మణాల్లో ప్రసక్తి ఉంది, భారతంలో ప్రసక్తి ఉంది, భాగవతంలో ప్రసక్తి ఉంది. చాలా వివరంగా ఎవరైనా ఈయన గురించి కాదు, ఐతరేయ బ్రాహ్మణంలో ఉన్నది, తర్వాత ఋగ్వేదంలో ఆయన ప్రస్తావన ఉంది, సామవేదంలో ఉన్నది, ఆయన నేర్పించిన మంత్రాలు ఉన్నాయి అనేది యజ్ఞ పశువులు ఈ బ్రాహ్మణ యువకుడు ఈ విధంగా వచ్చాడు అనేటువంటి మహాభారతంలో అనుశాసనిక పర్వం, శాంతి పర్వం, భాగవతం, హరివంశం, దేవి భాగవతం, విష్ణు పురాణం, బ్రహ్మ పురాణం అన్ని చోట్ల శునశ్శేపుడు పేరు, అన్ని చోట్ల నరబలి, అన్ని చోట్ల ఇదే ప్రస్తావన. ఎన్ని అర్థాలు రాయాలు పాపం వెంకట కష్టమే ఆయనకి. మన శిష్యులకి, నా శిష్యులు చేసి పారేస్తారు అనుకోండి ఆయన మాట్లాడు. ఆ శిష్యులు కూడా పాపం ఆయన వెతికే పట్ల పుస్తకాలు టైం. ఈ పుస్తకం చెప్తున్నానంటే ఆయన గురించి కాదు, ఘనపాటి గారి గురించి. ఎందుకంటే వాళ్ళ యొక్క నిజాయితీ అనేది మరి ఉంటే బయటకు రావాలి, ఇంకా రావడం లేదు.
ప్రజల కోసం, సత్యం కోసం.
ప్రజల కోసం ఎవరైనా జిజ్ఞాస ఉంటే దయచేసి తెలుసుకోండి. ఇది చేసినటువంటి వాళ్ళు శునశ్శేపుడు గ్రేట్ హీరో, చాలా గొప్ప విరోచితమైన గొప్ప అందరూ తెలుసుకోవాల్సిన ఆదర్శ స్ఫూర్తిదాయకమైన గాథగా చూపించారు అంటే అది దేని గారు చెప్పలేదు. ఇప్పుడు కామెడీ క్యారెక్టర్ లాగా బలి అంటే అన్నం అండి, బలి అంటే అన్నం అని అరుస్తున్నాడు వెంకట చాగంటి గారు. బలి పశువు అంటే యజ్ఞ పశువు, బలి పశువు అంటే మనం మామూలుగా మాటల్లో కూడా అతన్ని బలి పశువులు చేశారు అనే మాట, అతన్ని ఒక అతన్ని అన్యాయంగా
మీడియాలో కూడా బలి పశువు అని చాలా సందర్భాల్లో వాడుతుంటారు.
అతన్ని బలి ఇచ్చారు, బలి పశువు. మామూలుగా భాష కూడా ఎందుకు వచ్చింది అనుకుంటారు పదాలు? బలి అంటే అన్నం అని, బలి అంటే ప్రతిదానికి కత్తి అని తీసుకోవడం. దానికి ఏమండి, ఒక విషయం, ఒక పుస్తకాన్ని చదివే విధానం ఏంటి చెప్పండి. ఒక పుస్తకాన్ని మనం చదవదలుచుకుంటే పుస్తకంలో ఏం చదువుకోవాలి. వెంకట చాగంటి గారితో, క్షమించాలి ఘనపాటి గారితో కూడా సమస్య ఏంటంటే మొదట వాళ్ళు ఒక అర్థాన్ని అనుకుంటారు, ఈ అర్థం రైట్, ఇంత విధానం ఉండడానికి వీల్లేదు.
వాళ్ళు ముందే డిసైడ్ అవుతారు అన్నమాట.
ఇప్పుడు ఈ అర్థానికి ఆ వేదాన్ని ఫిట్ చేయాలి. అందుకని వాళ్ళు ఏం చేస్తారంటే ఆ శబ్దం కత్తి అని వచ్చింది అనుకోండి, కత్తి అని వెంటనే ఆ డిక్షనరీలో వెళ్ళిపోయి ఆ డిక్షనరీలో ఈ కత్తికి ఎన్ని పదాలు ఉన్నాయో ఎన్ని చూస్తారు.
మనకు నచ్చిన పువ్వు పండు ఏదో పదం ఎక్కడో అది అసలు అన్వయంతో కుదురుతుందో లేదో అక్కర్లేదు, తీసుకుంటారు. ఆ తర్వాత పక్కన దాన్ని మేఘం తీసుకుంటారు, నీళ్ళని తీసుకుంటారు, వాటి గుడ్డ తీసుకుంటారు. తీసుకుని ఇదంతా కలిపి స్టోరీ వెళ్ళే ప్రయత్నం చేస్తారు. బ్యాడ్ లక్ ఏంటంటే అల్ల స్టోరీ అలా రెండు విషయాలు ఏదో ఎక్కడో ఒక ప్రస్తావన వస్తే దానికి ఏదో భాష చెప్పచ్చు. వేదాల్లో, బ్రాహ్మణాల్లో, పురాణాల్లో, లేకపోతే మనుస్మృతిలో 1000 చోట్ల ప్రస్తావన ఉంటాయి.
అసలు మనం అంత దూరం పోలేదు, ఓన్లీ వేదాల దగ్గర ఆయన
మన అక్కడ ఏం బాధ వచ్చింది దీనికి? ఇది చెప్పలేదు. అసలు పుస్తకం చదివే విధానం అది కాదండి. నేను పుస్తకం చదివేటప్పుడు నా అభిప్రాయం దాంట్లో ఉండాలి. పుస్తకం చదివి దాంట్లో ఏముందో అర్థం చేసుకుని దీంట్లో దీన్ని అంగీకరిస్తే దీన్ని అంగీకరించలేము. ఆ రోజుల్లో జరిగి ఉండొచ్చు. ఇది మన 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 తాతలకి చరిత్ర అంటే ఎవరో ఎక్కిరించుకుంటూ ఈ తాత అలా చేసాడంటండి అని రాశారు. అసలు నేను ఏం చెప్తున్నానో తెలుసుకుని మాట్లాడి ఆ పక్కన ఆయన మాట్లాడుతూ వెంకట చాగంటి గారు అలాగే మాట్లాడుకుంటూ అలాగే అదే విధంగా హెల్ప్ చేసుకుంటూ ఉండేటువంటి విధానం కనిపిస్తుంది. చాలా కామెడీ విషయం అండి. శునశ్శేపుడికి సంబంధించి ఈయన లాజిక్ అన్నమాట వాడింది నేను కాదు, వెంకట చాగంటి గారు వాడారు. అబ్బబ్బబ్బా, లాజిక్ వాడారు. ఎవరు వాడారు తెలుసా? శునశ్శేపుడు కథ చెప్పడం మీకు లాజిక్ పనిచేయలేదు. శునశ్శేపుడు కథ నేను చెప్పలేదు మహానుభావ, ఇన్ని పురాణాల్లో ఉంది. ఆ కథని నేను ప్రస్తావించి చెప్పాను, నేను రాసిన కథ కాదు, లాజిక్ పనిచేయలేదు అని చెప్పి ఒక మంత్రంతో మనిషి ప్రాణమే దక్కించుకోగలిగినప్పుడు మరి మిగతా పశువుల ప్రాణాలు దక్కించరా? మరి జరగవా? ఇంద్రుడు ఎత్తుకెళ్ళి ఆ పాత యజ్ఞ పశువుని గుర్రాన్ని వెనక్కి తెచ్చుకోలేడా? ఏమిటి లాజిక్ అండి? ఆ మాత్రం మీరు ఆలోచించలేదా? ఆ మాత్రం మీకు బుర్ర లేదా? ఈ మాటలు మామూలుగా వచ్చేస్తాయి నోట్లోంచి, బుర్ర లేదా, తెలివి లేదా అనే మాటలు వచ్చేస్తాయి.
మరి అది రాసింది కథ ఉన్నది,
లాజిక్ లేదు, తెలివి లేదు, బుర్ర లేదు అని అనుకుంటే మీరు అడగాల్సిందండి కాదు, వాల్మీకి అడగండి, వ్యాసుని అడగండి,
రాసింది వాళ్ళు కదా,
వేద ఋషి అడగండి, శునశ్శేపుడు కూడా వేద ఋషి. ఈ వీళ్ళందరూ అడగకుండా రమణమూర్తి గారు వీడియో చేయడం ఎందుకండి? వాల్మీకి గారు మీకు లాజిక్ లేదా, మీరు ఇలా రాశారు, ఈ కథలో ఇలాగా రాయొచ్చుగా, లేకపోతే వేదవ్యాసుల వారు మీకు లేదా లాజిక్, మీకు లేదా మైండ్, మీ ముఖం అలా ఉంది అని రాయొచ్చుగా. అవేమీ కాకుండా నేను రాసినట్టు నా మీద వస్తానంటే పిచ్చేయాలి, అర్థం కాదా? లేకపోతే తలదొక లేకుండా మాట్లాడటమే అలవాటు అయిపోయింది. ఇక అంటే అడిగేవాళ్ళు చేయడమే. మా దగ్గరకు వస్తే మేము
వినే వాళ్ళు ఉన్నారన్న, ఏం చెప్పినా క్రాస్ చెక్ చేసుకోకుండా వినే వాళ్ళు ఉన్నారని
కావచ్చు, అది కూడా కావచ్చు. మీరు బొట్లు పెట్టుకుని చెప్పడం వల్ల లేకపోతే ఇంకోటి ఏదో చేయడం వల్ల మా అథెంటిసిటీ వస్తుంది మీకు కావచ్చు మా అభిప్రాయం. ఇంకొకసారి ఏంటంటే శునశ్శేపుడి కథ మీద నరబలి అని ఒక ఇది చేసినప్పుడు రమణమూర్తి నరబలి
అవును వీడియో
శిష్యులకి వివరించి చెప్పాలనే తహతహలో ఆయన గొప్ప లాజిక్ ఏమని చేశారంటే, ఆ కొంచెం లాజిక్ ఒకసారి మీరు పెడితేనే బెటర్ అండి, మనం అన్ని స్కిప్ చేయడం ఎందుకు. రమణమూర్తి నరబలి శ్రీనివాసరెడ్డి, రమణమూర్తి నరబలి శ్రీనివాసరెడ్డి శాకాహార వైద్యం 34 నిమిషాల శాఖ. ఆయన కొమ్మలు తింటాడుగా, కొమ్మలు తింటాడు, ఎక్కి తిరుగుతాడు, తెలియదు నాకు. అయితే 3.58 దగ్గర వచ్చేసిందండి టాపిక్.
ఏంటంటే
నరమాంస భక్షణ ఉండి ఉంటుంటే ఈ పాటికి భూమి మీద నరమాంస భక్షకులు మాత్రమే మిగిలేవాళ్ళు. అవునండి, అవును. అందులో భారతదేశంలోనూ మరీ ముఖ్యంగా, ఎందుకంటే మీకు భారతదేశంలోనే ఇప్పుడు ఈ యజ్ఞయాగాదులు ఉన్నాయి కదా. సో ఆ శ్రీనివాస్, ఆయన పేరేంటి, రమణమూర్తి గారు చెప్పినట్టుగా ఒకవేళ నరబలి ఉంటే అసలు మానవ మాత్రుడు మిగిలేవాడు కాదు.
దీని లాజిక్ అంటారండి. ఇప్పుడు వేదంలో నరబలి రమణమూర్తి గారు చెప్పలేదు, రమణమూర్తి గారు సాక్ష్యం ఉంది అని చూపిస్తున్నారు. మీరు సాక్ష్యాన్ని కౌంటర్ చేయాలి. దానికి ఆయన చెప్పింది ఏమిటంటే, నరబలి ఉండి ఉంటే నరమాంస భక్షకులు మాత్రమే మిగిలేవారు. నరమాంస భక్షకులు కూడా నరులే, వాళ్ళు కూడా ఒకళ్ళొకళ్ళు తినచ్చు, మరి ఎవరు మిగలకూడదు. ఈ లాజిక్ ముందుకెళ్తే అది ఏం లాజిక్ నాకు అర్థం కాదు. ఇప్పుడు ఊర్లో కోళ్ళు కోస్తున్నారు అమ్మవారి కంటే, ఊర్లో కోళ్ళు ఇంకా మిగిలి ఉన్నాయిగా, కోళ్ళు మిగిలి ఉన్నాయి, అమ్మవారికి వస్తే మిగలకూడదు కదా అని చెప్పినట్టు.
మిగతా జంతు బలి కూడా ఉంది కదా, అన్ని జంతువులు ఉన్నాయి కదా.
ఇప్పుడు పశువాదం చెప్తున్నాం, గోవాదం చెప్తున్నాం, లేకపోతే మేకల బలిచ్చింది చెప్తున్నాం, ఎన్నో ఉదాహరణలు చెప్తున్నాం, అవన్నీ జంతువులు ఉన్నాయి, వాటికి ఏం డౌట్ రాలేదు. నరమేధం జరిగిందని సాక్ష్యం ఉన్నాయా అంటే జరగకముందు ఏదైనా చరిత్రలో ఎప్పుడు జరిగిందో ఇలా జరగలేదు, వదిలేసేద్దాం దాన్ని, అది పెద్ద విషయం కాదు, దాన్ని పట్టుకుని ముందుకు వెళ్ళలేదు మన మతం అని చెప్తే బాగుండేది. అది మానేసి ఇంకా నరులు మిగిలి ఉన్నారంటే, భారతదేశంలో ముఖ్యంగా మిగిలి ఉన్నారంటే మరి నరబలి జరగనట్టు దీని లాజిక్ అంటారా? దీని గురించి వీడియో చేస్తారా? దీని గురించి హెడ్డింగ్ పెట్టి మరి చేస్తారా? పిచ్చేమైనా ఉందా? ఆ పక్కన కొంచెం అవునండి అవునండి అని గొప్ప లాజిక్ విన్నట్టుగా ఆ పెద్ద మనిషి కూడా అలాగే చెప్తున్నారు. మరి ఏం మరి పెద్ద హర్ట్ అవుతారేమో అని చెప్పారేమో, ఆయన కొంచెం అర్థమై ఉంటుంది. కానీ ఆ శ్రీనివాస రెడ్డి గారు ఆయన విషయం తెలిసే ఉంటుంది, కానీ ఏమన్నా కానీ పాపం అప్పటికే విషయం తీసుకుందాం ప్రయత్నం చేశాడు ఈయనతో మాట్లాడి. లేదంటే రామమూర్తి గారు ఎట్లా అంటారు, ఏమంటే చెప్పమని చెప్తున్నారు ఆయన అని కూడా చెప్పాడు పాపం, జెన్యున్ చెప్పాడు, నాకు బాగా అనిపించింది. ఆయన ఎక్కడ ఈ వక్రీకరణ తెలియదు మరీ అంటే పెద్ద ఆయన బాధపడతారనే ఉద్దేశంతో అవునండి అవునండి అన్నారు. లేకపోతే అన్నాంగ్యం రీజన్ లేదు, ఎందుకంటే అది చంటి పిల్లలు కూడా దాని లాజిక్ కాదు, నాన్ సెన్స్. దాన్ని కాదు మీరు కౌంటర్ చేయాల్సి, మీరు అర్థం అలా చేసుకోకూడదు, అలా మాట్లాడకూడదు. మనుషులు ఉన్నారు కాబట్టి నరబలు జరగలేదు, గోవులు ఉన్నాయి కాబట్టి గోవులు జరగలేదు, కోళ్ళు ఉన్నాయి కాబట్టి కోళ్ళు లేదు, హిందువులు ఉన్నారు కాబట్టి హిందువుల మీద అత్యాచారాలు దాడులు జరగలేదు చెప్తే ఎలా ఉంటుంది, ఎలా ఉంటుంది, నాన్ సెన్స్, అర్థం అర్థం లేని మాట్లాడు. ఇప్పుడు నాలుగు కళ్ళు ఉన్న కుక్క అనేటువంటిది ప్రసక్తి వచ్చింది. ఎంత హేళనగా మాట్లాడాడంటే అయినా వెంకట సాగర్, ఇది వాళ్ళు ఎందుకు చంపాలనుకుంటారు అసలు? ఎవరు? సుందరం గారు, రామమూర్తి గారు.
మనము
దాన్ని ఎందుకు చంపాలనుకుంటారంటారండి? దాన్ని అసలు ఫస్ట్ పట్టుకోండి అని ఎవరు మీరు నేను నాలుగు కళ్ళు కుక్కను ఎందుకు పట్టరారు, ఎందుకు చంపాలనుకుంటారు? దీని వీడియో అంటారు. కామెంట్ పెట్టే సెన్సెస్ కూడా లాంటి వీడియోలు కామెంట్ పెట్టి అది రమణమూర్తి గారు సుందర గారు సంబంధించిన సబ్జెక్ట్ కాదు. అది ఫలానా దగ్గర వాజసనేయి మాధ్యందిన శుక్ల యజుర్వేదంలో ఫలానా శ్లోకంలో ఫలానా దగ్గర ఈ మాట రాశారు.
అవును, చాలా క్లియర్ గా చెప్పారు కదా నెంబర్.
పక్కనే అదే వీడియోలో నాలుగు కళ్ళ కుక్క నామం పెట్టి పట్టుకొచ్చిన కుక్క అనే అర్థం కూడా రంగాచార్య గారు వివరించారనే విషయం కూడా అక్కడే చెప్పారు.
చెప్పారు,
It is on the record. దాన్ని మానేసి ఎంతకి దాన్ని యూజ్ చంపాలనుకుంటారు, మేమేం చంపాలనుకుంటాం? అంటే మీకేమీ లేదా, సెన్స్ లేదా? ఇది ఎందుకు సిగరెట్లు తాగాలనుకుంటున్నావు అని బయట బోర్డు దోమపానానికి లేదంటే నువ్వు ఎందుకు తాగాలనుకుంటావు అని చెప్పినట్టు ఉంది. అలా ఉన్నాయి బాబు అని చెప్తున్నాం మేము. మేమేం అనలే, మేము చంపాలనుకుంటున్నాం, మేము చంపొద్దు అనుకుంటున్నాము. ఏంటి ఏ ప్రాణిని చంపకు, మేము చంపేవాళ్ళం కాదు, ప్రాణిహింస పనికిరాదని చెప్పే దాంట్లో నేను ఉన్నాను. నేను సర్వప్రాణి సమాయత్వం మహావీరుడు చేతి చేస్తానని కూడా చెప్పాను. వారికి అది ఏమి తీసుకోవడానికి ఇష్టం లేదు. ఈ వెకిలితనం ఎందుకంటే ఇది ఆధారం ఉంటే ఆధారం అదే ప్రాబ్లం ఎక్కడ లేదు.
సబ్జెక్ట్ మాట్లాడొచ్చు కదా.
మీ ఆలోచనల్ని మరింత సంపద్వంతం చేయగల ఈ పుస్తకాల్ని మీరు చదివారా? ప్రతులకు Jayabharat publications 9848030089.